హాయ్ హలో అందరికీ. ఎప్పుడైనా రెండు నెలలకు నెలకు ఎప్పుడో ఒకసారి ఇలా చేస్తూ ఉంటానండి ఇలాంటి పనులు. ఎందుకంటే అందరూ చేస్తారో లేదో తెలియదు, కానీ మీరు కూడా చేస్తే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే నేనే ఇలా చేస్తున్నానేమో. ఇంట్లో ఎవరైనా మీరు మ్యాగీ బ్రేక్ఫాస్ట్లు అలా చేస్తారా? నేనైతే ఎప్పుడూ చేయనండి, ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అయితే ఇలా చేస్తాను. ఎందుకంటే కొంచెం చేంజ్ ఉంటే కూడా ఇంట్లో వాళ్ళకి తినాలనిపిస్తుంది కదా, అందుకని ఇలా చేశాను. చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు ఈ ప్రాసెస్ అంతా చూపిస్తానండి. నేనైతే వెట్టిగా చేయను, కొంచెం డిఫరెంట్గా చేస్తాను. నేను పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిన తర్వాత కిచెన్లోకి వస్తే కిచెన్ అంతా కూడా చాలా నీట్గా ఇలా ఉంటుందండి, ప్లెజెంట్గా. ఎందుకంటే నైటే నేను గిన్నెలన్నీ తోమేసుకుంటాను, అలాగే స్టవ్ అంతా క్లీన్ చేసుకుని కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని పడుకుంటాను. అలాంటప్పుడు ఎటువంటి బొద్దింకలు కానీ పురుగులు కానీ రాకుండా ఉంటాయి. నేను ఒక లిక్విడ్ క్లీ క్లీనింగ్ చేసుకోవడానికి లిక్విడ్ అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఆ లిక్విడ్ తోటి తుడిచేస్తాను అంతాను. ఇవన్నీ కూడా ఆరిపోయి ఉంటాయి కదండి మార్నింగ్కి, అవన్నీ కూడా ఇలా నీట్గా సర్దేసుకున్నాను. తర్వాత బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడానికి ఒక బౌల్లో వేడి నీళ్ళు కాగబెట్టుకుంటున్నానండి. దానిలోకి ఇలా మ్యాగీ చేస్తున్నానండి. మ్యాగీ అంతా కూడా దీనిలో వేసేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఈ మ్యాగీని వడకట్టేసుకోవాలి. వడకట్టేసుకుని చక్కగా పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లటి నీళ్ళతో కడిగేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మీరు ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారో, నేనైతే నెలకు రెండు నెలలకు ఒకసారి అయితే ఈ మ్యాగీ అనేది ఇలా చేస్తూ ఉంటానండి. అసలు మనం అవాయిడ్ చేసినా కూడా ఇంట్లో వాళ్ళకు కూడా తినాలనిపిస్తుంది, బయట noodles తినేస్తారు. అందుకని చెప్పి నేను ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా ఒకసారి మ్యాగీనే కాకుండా noodles తెచ్చుకుని కూడా అప్పుడప్పుడు ఎప్పుడన్నా నెలకి రెండు నెలలకు ఒకసారి అయితే నేను చేసి పెడుతూ ఉంటాను. అసలు మనం మానమన్నా కూడా వాళ్ళకి తినాలనిపిస్తుంది కదా, ఇంట్లో వాళ్ళకి ఎప్పుడైనా ఒకసారి పర్వాలేదు. రోజు అయితే డైలీ హెల్తీగా తినండి. ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె వేసుకున్నాను దానిలో. తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని ఇలా పొడుగ్గా వేసుకున్నానండి. ఇలా చేస్తేనే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే వెట్టిగా చేస్తే అంత ఇష్టంగా తినరు. అందుకని చెప్పి నేను కొంచెం డ్రైగానే చేస్తాను noodles. మ్యాగీ అయినా ఇప్పి అయినా ఏదైనా కూడా నేను ఇట్లా డ్రైగా చేస్తాను. ఇలా స్టవ్ మీద ఉన్న ఆయిల్ చుక్కలు ఇలా పడినప్పుడు వెంటనే టిష్యూ పేపర్తో తు తుడిచేసుకుంటే జిడ్డుగా అవ్వకుండా ఎండిపోకుండా ఉంటుంది అనమాట. నీట్గా ఉంటుంది ఎప్పటికప్పుడు. అందుకని నేను ఇలా తుడిచేసుకుంటాను. ఎందుకంటే తర్వాత మనకి పని కూడా ఈజీగా ఉంటుంది. అక్కడ చేసేటప్పుడే ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటే చక్కగా నీట్గా ఉంటుందండి. చూడండి, మ్యాగీని ఉడికించుకుని ఈ విధంగా ఉడకాలి. దాన్ని చల్లటి నీళ్ళతో కొంచెం కడిగేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దానిలోకి మ్యాగీని వేసేసుకోవాలి. చూడండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయండి. క్లీనింగ్ సంబంధించినవి, వంట కుకింగ్ సంబంధించినవి ఇలా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. బ్లాగ్స్ రూపంలో వస్తాయి, తప్పకుండా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. మంచి మంచి బెస్ట్ టిప్స్ కూడా వస్తుంటాయి.
దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. లైట్గా కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేస్తే బాగా ఉప్పుగా అయిపోతుంది. తర్వాత మ్యాగీ మసాలా ఇస్తారు కదా, ఆ మ్యాగీ మసాలాను కూడా ఇలా టూ ప్యాకెట్స్ వేసాను కాబట్టి మళ్ళీ మ్యాగీ మసాలా కూడా టూ ప్యాకెట్స్ వేసేసుకుని ఇలా కొంచెం కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా noodles అంతా ఇలా స్ప్రెడ్ అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకుంటే ఈవెన్గా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి, అదిరిపోతుంది. దీనిలోకి మీకు కావాలంటే ఏమైనా కె కెచప్ కానీ ఏదైనా వేసుకుని సాస్ కానీ వేసుకుని తినొచ్చు. లేకపోతే డైరెక్ట్గా ఇలా నిమ్మకాయ పిండుకొని కూడా మనం తినేసేయచ్చు. అంత టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఇలాంటివి అంత హెల్త్కి మంచిది కాకపోయినా కూడా ఎప్పుడన్నా ఒకసారి మనం తింటే మనకి ఇంట్లో చేసుకునే హెల్తీ ఫుడ్ మీద బోర్ లేకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎప్పుడన్నా ఒకసారి అయితే చేస్తాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా అలాగే ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా వ్లాగ్స్ లాగా చేస్తే ఎలా ఉందో చెప్పండి. నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇదంతా కూడా కొంచెం ఓవెన్ దగ్గర మిక్సీ దగ్గర అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. Thanks for watching.